ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రిపోర్టర్ భక్తవత్సలం నాయుడు, తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం. వైఫల్యాలను స్వీకరించినప్పుడే విజయాలు సొంతం. విజయాన్ని సాధించాలంటే ముందుగా వైఫల్యాన్ని స్వీకరించే ధైర్యం ఉండాలి. ప్రతి వైఫల్యం వెనుక ఒక పాఠంతో కొత్త మార్గాన్ని చూపుతుందని తిరుపతి రామకృష్ణ ఆశ్రమ సెక్రటరీ సుకృత్యానంద స్వామీజీ అన్నారు. వెంకట్రామపురం సమీపంలోని సెవెన్ హిల్స్ ఫార్మసీ కళాశాల శుక్రవారం నాడు మొదటి సంవత్సరం బి ఫార్మసీ ఫార్కా డి విద్యార్థిని విద్యార్థులు ఓరియంటేషన్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా సుకృతానంద స్వామీజీ మరియు గౌరవ అతిథులు రామచంద్రాపురం sub inspector of police Bhaktavatsalam హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योति।
The team will solve your problems, but don't drag it until you suffered a lot. That's why my sincere request to you all, you have to follow
కాలేజీలో అడ్మిషన్ తీసుకున్న పిల్లలందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్. ఎందుకంటే ఈ గెస్ట్ ఆఫ్ ఆనర్ స్వామీజీ గారికి, ప్రిన్సిపల్ సార్ గారికి, అదేవిధంగా faculty members and other staffs అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. అదేవిధంగా పిల్లలకి నా శుభాశీస్సులు. సో మీరు చాలా లక్కీ ఫెలోస్, ఎందుకంటే ఇతరులాగా మీరు బీటెక్ చాలా ఇబ్బంది పడి ఉంటారు. మంచి నిర్ణయం తీసుకున్నారు పేరెంట్స్. ఎందుకంటే
orientation day of new era, that is 2025 batch B Pharmacy, Pharma D students, the beginning day of their new life, to wish, to support. Today with us, our chief guest, Secretary Ramakrishna Math Tirupati, Sri Sri Sukrutananda Ji Swami Maharaj. Yeah, welcome sir. On behalf of Seven Hills College of Pharmacy family, I am welcoming you in this day for a special occasion to give your valuable blessings and suggestions to newcomers into our family.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. Lead me from untruth to truth. Lead me from darkness to light. Lead me from death to immortality.